Hi friends, welcome back to my channel. For more videos please subscribe to my channel. కార్తీక మాసం మా ఇంట్లో పూజ ఎలా జరుపుకున్నామో నా ఛానల్లో వీడియో ఉంటుంది. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you.
Hi friends, welcome back to my channel. కార్తీక మాసం మొదలైంది కదా. ఈరోజు మా పూజ కోసం తీసుకొచ్చిన పూలు పారిజాతం, ఇది మా వదినమ్మ చెట్టువి, ఇంకా మందారం. ఆ స్వామివారికి తెల్లటి పుష్పం అంటే చాలా ఇష్టము, నందివర్ధనం, మా చెట్టువి గన్నేరు. ఈరోజు పూజ కోసం తీసుకొచ్చిన పూలు. అలాగే ఇప్పుడు మనం అమ్మవారికి అయ్యవారికి నిండుగా అలంకరించుకుందాం. శ్రావణ మాసం అంటే అమ్మవారి మాసం, ఇది అయ్యవారి మాసం కార్తీక మాసం. ఇద్దరిని పూజించుకుంటేనే మనకి ఫలితం ఉంటుంది. ఏదైనా ఫలితాన్ని ఆశించి చేయొద్దు, మన మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో చేసుకోవాలి. దీపం పెట్టే సమయంలో మన మనసు స్వామివారి దగ్గరే ఉండాలి. ఇంకా
ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ.
దగ్గర ఉన్న పూలతో ఇలా మన దేవుని ప్రతిమలకి నిండుగా అలంకరించుకున్నాం. అనంతరం ముగ్గు ముగ్గు మనకి పూజ సమయంలో తప్పనిసరి ముగ్గు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చిన్నదైనా పెద్దదైనా తప్పకుండా ముగ్గు వేసుకోవాలి. ఆ ముగ్గు వేసే క్రమంలో చాక్ పీస్ని మాత్రం దయచేసి ఉపయోగించకండి. చాక్ పీస్తో ముగ్గు వేయకూడదు. చాక్ పీస్తో ముగ్గు ఎందుకు వేయకూడదు అంటే చాక్ పీస్ బ్లాక్ బోర్డుకే పరిమితం. సరస్వతీదేవి మనం ముగ్గు తొక్కిట్లలో వేస్తే మనం ముగ్గుని అనుకోకుండా తొక్కినా చూడ చూసి చూడక తొక్కినా కూడా మనకి పాపం. అందుకే చాక్ పీస్తో దయచేసి ముగ్గు ఎవ్వరూ వేయకండి. మాకు మేము పైన ఉంటాం కాబట్టి మాకు గాలి ఎక్కువ వస్తుంది. అందుకు నేను ఏం చేస్తాను అంటే జాజులో వాటర్ కలిపేసి ముగ్గు వేసుకుంటాను. అందువల్ల మనకి గాలికి అటు ఇటు పోదు, అలాగే చక్కగా ఉంటుంది ముగ్గు. ఇంకా మనం అలా అయినా వేసుకోవచ్చు, కానీ చాక్ పీస్తో మాత్రం దయచేసి వేయకండి, వేయకూడదు అంట. ఎందుకో చాలామంది అంటారు శుద్ధతో అయినా వేసుకోవచ్చు అంట, కానీ చాక్ పీస్తో మాత్రం వేయకూడదంట.
మనం ఇలా ముగ్గు వేయడం వల్ల ఇందులో ఉన్న బియ్యం పిండికి చీమలకి ఆహారం పెట్టిన వాళ్ళు అవుతాం. తెలియకుండానే మనం ఒక ప్రాణికి ఆహారం పెట్టిన వాళ్ళం అవుతాము. మనకి ముగ్గు మూడు పాళ్ళు అయితే ఆ పావు భాగం మనం బియ్యం పిండి కలుపుకోవడం వల్ల ముగ్గు కూడా చక్కగా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ముగ్గులో కొంచెం బియ్యం పిండి వేసి ముగ్గు వేయడం అయిపోయింది. ఇప్పుడు మన కుందులకి మనము గంధము కుంకుమతో అలంకరించుకోవాలి. దీపానికి తప్పకుండా మనము కుంకుమ బొట్లు గంధం బొట్లు అయితే తప్పకుండా పెట్టుకోవాలి. ఎన్ని పెట్టాలి అంటే అది మన ఇష్టము, ఎన్నైనా పెట్టుకోవచ్చు, మన ఓపిక. ఇలా గంధం పెట్టిన తర్వాత గంధం పైన కుంకుమ, కొంతమంది ఆయిల్ పెట్టి కూడా పెడతారు, అది మన ఇష్టము. ఎవరి వెసులుబాటు, ఎవరి ఇంట్లో పద్ధతులు ఎలా ఉంటాయో అలా చేసుకోవచ్చు. ఒకరు ఇలా చేశారు మనం కూడా అలానే చేయాలన్న నియమం ఏమీ లేదు. మీ ఇంట్లో ఎప్పుడు ఎలా నడుస్తుందో అలాగే చేసుకోండి. దయచేసి వీళ్ళు అలా చేశారు వాళ్ళు ఇలా చేశారని మాత్రం చేయకండి. ఈ కార్తీక మాసం అనేది చాలా విశిష్టమైన మాసము. అన్ని మాసంలో కల్లా కార్తీక మాసం చాలా విశిష్టమైనది. ఎర్లీ మార్నింగ్ లేవడానికి ట్రై చేయండి. ఈ గంధం మీద మనం ఇప్పుడు కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. మట్టి ప్రమిదలు వాడడం వల్ల చాలా మంచిది. మట్టి అంటే బంగారమే. ఇంకా ఆ స్వామివారికి ఏ పుష్పాలైనా పెట్టొచ్చు. ఏవి లేకపోతే జిల్లెడు పూలైనా పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. అంత విశిష్టమైనది. జిల్లెడు పూలు పెడితే ఇంకా మంచిది. బిల్వపత్రం, జిల్లెడు పువ్వు, ఇంకా గన్నేరు, మన దగ్గర ఏ పూలు ఉంటే ఆ పూలు పెట్టుకోవచ్చు. ఇవి అయిన తర్వాత మనం ఆయిల్ పోసుకొని వత్తులు సిద్ధం చేసుకోవడమే. ఇంకా నేను ఒక్క వత్తే వేస్తా, ఎందుకంటే ఈ వత్తిని నేను మూడు పోగులుగా తీసి పెట్టుకు చేసుకున్నాను కాబట్టి ఏకవత్తే వేస్తా. ఏకవత్తి ఏం అవ్వదు, ఇది మూడు వత్తులు అవుతాయి. ఇంకా కాకపోతే మనకి చూడ్డానికి ఒక్క వత్తిలాగా ఉంటుంది కానీ ఇందులో మూడు పోగులు ఉంటాయి. కార్తీక మాసం కోసం నేను ముందే వత్తులు చేసి పెట్టుకుంటాను. ఇంకా పర్వదినాల రోజు మాత్రం రెండు కుందులల్లో మూడు మూడు వేసి పెట్టేస్తాను. ఇంకా ఇవి ఇలా పెట్టుకోవడం వల్ల మనకి ఎక్కువసేపు దీపం ఉంటుంది. అలాగే ఇప్పుడున్న కల్చర్లో అయితే పొగ సూడుతుంది మొత్తము, మనము వత్తులు ఎక్కువ పెట్టుకున్నా కూడా. సో మనకి మూడు వత్తులు కలుస్తున్నాయి కాబట్టి ఏం కాదు, ఇంకా ఏకవత్తి అయినా పెట్టుకోవచ్చు. ఇది ఏకవత్తి అవ్వదు.
మనము పూజ కోసం అన్నీ సిద్ధం చేసుకొని పెట్టుకుంటే మనకి టైం ఎక్కడ కూడా వేస్ట్ అవ్వదు. అలాగే నేను అన్నీ ప్రిపేర్ చేసిన తర్వాతనే నేను వీడియోకి ఇంపార్టెంట్ ఇస్తాను. ఫస్ట్ నేను పూజ చేసుకున్న తర్వాతనే నేను వీడియో తీసుకుంటాను. ఇది ఈరోజు మాత్రమే మేకింగ్ వీడియో, రేపటి నుంచి మాత్రం ఇది కూడా ఉండదు. మొత్తం పూజ అయ్యాకే చూపిస్తాను. బత్తికి అగ్గిపుల్లను పెట్టేటప్పుడు ఇలా పెట్టడం వల్ల తొందరగా కాలిపోతుంది అగ్గిపెట్ట, చేయి అగ్గిపుల్ల చేయి కాలే ఛాన్స్ ఉంటుంది. మనం ఇలా పెట్టడం వల్ల ఎక్కువసేపు వెలుగుతుంది అండ్ చేయి కూడా కాలదు. టిప్ నచ్చితే లైక్ చేయండి.
జాజుతో ముగ్గు అని చూపించా కదా, ఇది తులసమ్మ ముందు ముగ్గు, ఇది మా గడప ముందు ముగ్గు. ఇక్కడ నేను ముగ్గు పెద్దగా వేసుకోను, ఎందుకంటే మేము అటు ఇటు తిరుగుతుంటాము, కాళ్ళల్లో పడుతుందని చెప్పేసి చిన్నగానే వేసుకుంటాను. ఆరిన తర్వాత మంచిగా కనిపిస్తుంది. ఇప్పుడు తడి మీద కాబట్టి అలా ఉంది. జాజు ముగ్గు అని చెప్పా కదా, ఇదే అది. దానికోసం మనం ఇలా కలుపుకోవాలి. ఒక దాంట్లో వాటర్ వేసుకొని జాజు ఇయర్ బడ్ హెల్ప్తో మనం ముగ్గేసుకోవచ్చు, లేదంటే కాటన్తో కూడా వేసుకోవచ్చు.
మనము తులసి కోట దగ్గర దీపం పెట్టినప్పుడు బయట ఉంటది కాబట్టి ఎక్కువ గాలి వస్తుంది కదా, అలాంటప్పుడు దీపం తొందరగా కొండెక్కే ఛాన్స్ ఉంటుంది. సో మనం అలా గాలి ఎక్కువ వచ్చినప్పుడు మనం పువ్వు ఒత్తిని పెట్టుకోవాలి. పువ్వు ఒత్తితో దీపం పెట్టుకోవడం వల్ల ఎక్కువసేపు దీపం వెలుగుతుంది, అలాగే కొండెక్కే ఛాన్స్ ఉండదు. ఆ పువ్వు ఒత్తిని కూడా మనము ఒక టెన్ సెకండ్స్ వరకు ఇంట్లోనే వెలిగించి అలా అయిన తర్వాతనే మనం బయటికి తీసుకొచ్చి తులసమ్మ దగ్గర పెట్టుకోవాలి. అలా అయితే మనకి కొండెక్కదు. Thank you.
కార్తీక మాసం కోసమే నేనైతే ఆవు పిడకలు సిద్ధం చేసి పెట్టుకుంటా ముందే. ఇలా స్టవ్ మీద కాల్చుకొని మనం ఇంకా సాంబ్రాణితో ధూపం వేసుకోవచ్చు. నేను ప్రతిరోజు వేసుకుంటాను. ఇంకా అగరబత్తీలను నేను పూర్తిగా అవాయిడ్ చేస్తాను. దాంట్లో స్మెల్ మనం పీల్చడం వల్ల తెలియని ఊపిరితిత్తుల సమస్యలు వచ్చే స్వభావం ఎక్కువ ఉందని చాలామంది చెప్తున్నారు. ఇప్పుడే కాదు, ఫస్ట్ నుంచి కూడా నేను ఆవు పిడకలనే ఎక్కువ యూజ్ చేస్తాను. అగరబత్తి దీపం కన్నా నేను ధూపానికి ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తా. ఇది మనకి నేచర్ నుంచి వచ్చింది కాబట్టి ఆవు పిడక చాలా శ్రేష్టకరమైనది. అందుకే నేను ఆవు పిడకనే యూజ్ చేస్తాను. ఇంకా
ఈరోజు పూజ అయిపోయింది. ఇంకా ప్రసాదం వచ్చేసి సీతాఫలం పండు. మనకి ఈ లలిత విష్ణు సహస్రనామ స్తోత్రంలో శివాష్టకము, బిల్వాష్టకము, లింగాష్టకము, ఇంకా శివ అష్టోత్తర శతనామావళి, కాలభైరవ అష్టకము ఇవన్నీ ఉంటాయి. చంద్రశేఖర అష్టకము. మీకు వీలుండి ఓపికండి టైం ఉంటే మాత్రం తప్పకుండా చదువుకోవడానికి ప్రయత్నించండి. చదవడం రాని వారు మాత్రం మనకి యూట్యూబ్లో లింగాష్టకం అని కొట్టినా కూడా వచ్చేస్తుంది. అవి పెట్టుకొని వినండి ఈ కార్తీక మాసంలో. ఆ శివనామస్మరణంతో జపిస్తూ ఉండండి. మనకి ఏది వీలు కాదు, వెసులుబాటు ఏది లేనప్పుడు ఓం నమ శివాయ అని మనసులో జపనామం చేసుకుంటూ ఉండండి. ఎన్నిసార్లైనా చేసుకోవచ్చు ఓం నమ శివాయ అనేసి. మనం ఏ పని చేసుకుంటున్నా కూడా మన మనసులో మనం ధ్యానం చేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు కార్తీక మాసము, అలాగే మనకి మార్నింగ్ పను ఇంట్లో పని సరిపోను ఉంటుంది. అలాంటప్పుడు మనము పూజ గదిలో ఎక్కువ సమయం కేటాయించలేకపోతాము. పూజ దీపం అన్నీ పెట్టుకుంటాం కానీ ఏవి చేసుకోవాలన్నా అంత సమయం కేటాయించలేకపోతాము. మనం వంట చేసుకుంటూ కూడా ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటూ చేసుకోవచ్చు. అలాగే ఈరోజు మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. Thank you, thanks for watching. For more videos please subscribe to my channel. మీరెవరూ తప్పుగా అనుకోకండి, నేను పూజ మనస్ఫూర్తిగా చేసిన తర్వాతే నేను వీడియో తీసుకుంటాను. అలాగే ఫస్ట్ నాకు అది ముఖ్యము, ఈ వీడియో కాదు. Bye friends, thank you, thanks for watching.